దేవుడు అధికమైన కఠిన బాధలు కలగజేసినా కూడా మరలా బ్రతికిస్తాడు. భూమి యొక్క అగాధ స్థలములకి దిగిపోయిన మరలా లేవని నిరీక్షణతో ఆరాధన చేశాడో తర్వాత సంవత్సరంలో జరిగింది అది. ఇలాంటి టైంలో కూడా నేను నిన్ను స్తుతిస్తాను, ఎందుకంటే నేను ఎంత అట్టడుకెళ్ళినా బ్రతికిస్తా, అధికమైన కఠిన బాధలు గుండా వెళ్ళినా కూడా నువ్వు బ్రతికిస్తావు, మరలా లేవనెత్తుతావు, పైకి తీసుకొస్తావు, నా గొప్పతనాన్ని మళ్ళీ వృద్ధి చేస్తావు, అవమానాన్ని తీసివేస్తావు, నాకు సంతోషం ఇస్తావు అని చెప్పి దేవుణ్ణి ఒక నిరీక్షణతో కూడిన ఆరాధన చేస్తున్నా. అధికమైన బాధల గుండా వెళ్ళినా, అట్టడుకెళ్ళినా, అల్లాడిపోతున్నా, ఎంత కిందికైతే వెళ్తాము అక్కడ నుంచి మళ్ళీ లేపగలడు, అక్కడ నుంచి మళ్ళీ బ్రతికించగలడు, గొప్పతనాన్ని మళ్ళీ వృద్ధి చేయగలిగిన వాడు, నెమ్మది కలగజేయగలిగిన వాడు, తిరిగి తన జీవితాన్ని నిలబెట్టగలిగిన వాడు. ఆ కఠినమైన బాధలన్నింటిలో కూడా తప్పించుకుంటాడు. దావీదును ముందుకు తీసుకెళ్ళాడు. దేవుడు మనల్ని బ్రతికించగలడు, లేపగలడు, వృద్ధి చేయగలడు, నెమ్మది ఇవ్వగలడు. అలాంటి గొప్ప.